Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి కొమరం భీం జిల్లాకి సంబంధించి అప్లికేషన్స్ పెట్టుకున్నటువంటి క్యాండిడేట్స్ యొక్క అప్లికేషన్స్ కొన్ని రీజన్స్ వల్ల రిజెక్ట్ అయ్యాయి. అలాగే మరికొన్ని జిల్లాలకి సంబంధించి ఈరోజు మనకి హాల్ టికెట్స్ ఇష్యూ చేయాల్సి ఉంది. ఆ జిల్లాలకి సంబంధించి హాల్ టికెట్స్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో ఇష్యూ చేయలేదు. సో వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాము. వీడియో చూస్తున్నటువంటి వారు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని థర్టీ డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన ten thousand plus bits English మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి టెన్ థౌసండ్ ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి.
ఫ్రెండ్స్, మనం ప్రిపేర్ చేసినటువంటి తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్టు జాబ్స్కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్లో చూస్తే ఇష్యూ ఆఫ్ హాల్ టికెట్స్కి సంబంధించి ఈరోజు ఇష్యూ చేయాల్సినటువంటి హాల్ టికెట్స్కి సంబంధించిన కొన్ని డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి. సో సెకండ్ డిసెంబర్ రోజు కొమరం భీం జిల్లాకి సంబంధించి మనకి హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేయాల్సి ఉంది. కానీ హాల్ టికెట్స్ ఇష్యూ చేయలేదు, కానీ Rejected లిస్ట్ అయితే మనకి పెట్టారు సైట్లో. అలాగే దీనితో పాటు మనకి ఇక్కడ సెకండ్ డిసెంబర్ అని చెప్పేసి ఉంది. కరీంనగర్ జిల్లాకి సంబంధించి కూడా హాల్ టికెట్స్ ఇష్యూ చేయాల్సి ఉంది. కానీ అఫీషియల్ వెబ్సైట్లో మనకి హాల్ టికెట్స్ ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే మనకి ఇంకా వెబ్సైట్లో అప్డేట్ చేయలేదు. అలాగే మరొక జిల్లాకి సంబంధించి చూసుకుంటే ఈరోజు సెకండ్ డిసెంబర్ ఇష్యూ చేయాల్సినటువంటి డేటు. మహబూబాబాద్ జిల్లాకి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో సో వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ఇష్యూ చేయాల్సినటువంటి రోజు ఈరోజు. కానీ అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్స్ అయితే ఇంకా పెట్టలేదు. అలాగే మనకి ఇక్కడ మరొక జిల్లా ఉంది, మంచిర్యాల జిల్లా ఉందండి. మంచిర్యాల జిల్లాకి సంబంధించి కూడా మనకి హాల్ టికెట్స్ అయితే ఇంకా ఇష్యూ చేయలేదు. సో అసలు డేట్ ఇవ్వలేదు ఎప్పుడు ఇష్యూ చేస్తారనేది. సో ఈ విధంగా కొన్ని జిల్లాలకి సంబంధించి ఈ రోజుకి హాల్ టికెట్స్ ఇష్యూ చేయాల్సి ఉన్నా కూడా ఆ జిల్లాలకి సంబంధించిన అఫీషియల్ సైట్లో మనకి హాల్ టికెట్స్ అయితే పెట్టలేదు. రేపటిలోగా ఏమైనా అప్డేట్ చేస్తారేమో చూసి నేను మీకు చెప్తాను. ఇప్పుడు కొమరం భీం జిల్లాకి సంబంధించి ఎవరెవరి అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యాయనేది చూద్దాం. సో మీరు కూడా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చండి. సో నేను మీకు ప్రతి వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో ఈ వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు ఈ మ్యాప్లోకి వచ్చిన తర్వాత మీ జిల్లా పైన మీరు టచ్ చేసినట్లయితే మీ జిల్లా లేదా మీరు ఏ జిల్లాకైతే అప్లై చేశారో ఆ జిల్లాకి సంబంధించిన నేమ్ పైన మీరు టచ్ చేస్తే మీకు అఫీషియల్ ఆ జిల్లాకి సంబంధించినటువంటి జిల్లా కోర్టు వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి కొమరం భీం ఆసిఫాబాద్ ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఆ జిల్లాకి సంబంధించిన సైట్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయితే మనకి ఇక్కడ చూసుకుంటే rejected list of applications for the post of steno cum typist, reject rejected list of applications for the post of typist cum assistant, rejected list of applications for the post of record assistant అని చెప్పేసి ఈ త్రీ జాబ్స్కి సంబంధించి రిజెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అయితే పెట్టారు. అయితే మనకి ఈరోజు హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేయాల్సి ఉంది. ఇక్కడ రిక్రూట్మెంట్ అనేటువంటి సెక్షన్లో మనకి అప్డేట్ చేస్తారు, కానీ హాల్ టికెట్స్ అయితే మనకి ఇష్యూ చేయలేదు. ఓన్లీ మనకి నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ అవి మాత్రమే ఉన్నాయి. సో రిజెక్టెడ్ లిస్ట్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ స్టెనోకమ్ టైపిస్ట్కి సంబంధించి రిజెక్ట్ అయినటువంటి వారి యొక్క లిస్ట్ మీరు ఇక్కడైతే చూడొచ్చు. సో ఎవరెవరు రిజెక్ట్ అయ్యారు అంటే ఇక్కడ అరిగెల సోని, అలాగే చంద్రి కళ్యాణ్ కుమార్, గుగ్గిళ్ళ ఉమారాణి అనేటువంటి వారి యొక్క అప్లికేషన్స్ రిజెక్ట్ కావడం జరిగింది. ఎందుకంటే షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ పెట్టలేదు వీళ్ళు. షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ పెట్టకపోవడం, అప్లికేషన్ రిసీవ్డ్ ఆఫ్టర్ డ్యూ అని చెప్పేసి మరొక డేట్ అయితే ఇచ్చారు. సో అప్లికేషన్ రావాల్సింది ట్వంటీ థర్డ్ నవంబర్ అయితే ఆ తర్వాత వచ్చిందనమాట అప్లికేషన్. అందువల్ల ఈ అప్లికేషన్ రిజెక్ట్ అయింది. షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ పెట్టకపోవడం వల్ల రిజెక్ట్ అయిందనమాట. సో ఈ విధంగా ఈ స్టెనోకమ్ స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి పోస్ట్కి సంబంధించి అప్లికేషన్ అయితే రిజెక్ట్ కావడం జరిగింది. తర్వాత మనకి ఇక్కడ టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి రిజెక్టెడ్ లిస్ట్ కూడా పెట్టారు. సో ఆ లిస్ట్ మీరు చూసుకున్నట్లయితే వారి పేర్లు అవసరం లేదులేండి. So not enclosed self addressed envelope covers with postal stamps అని చెప్పేసి ఇచ్చారు. So self addressed envelope covers పెట్టకపోవడం వల్ల, అలాగే పోస్టల్ స్టాంప్స్ లేకుండా సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్ కవర్స్ పెట్టకపోవడం వల్ల రిజెక్ట్ అయింది. అలాగే ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అప్లికేషన్ ఫామ్తో పాటు పెట్టకపోవడం వల్ల రిజెక్ట్ అయింది. అలాగే same self addressed envelope cover with postal stamps సంబంధించిన ఎన్వలప్ కవర్ లేకపోవడం వల్ల రిజెక్ట్ అయింది. Hall tickets form not enclosed అనమాట. అంటే మనకి original hall ticket I D, hall టికెట్కి సంబంధించి డూప్లికేట్కి సంబంధించిన హాల్ టికెట్స్ ఇచ్చారు కదా, అవి ఫిలప్ చేసి పెట్టకపోవడం వల్ల రిజెక్ట్ అయింది. టైప్ రైటింగ్ సర్టిఫికేట్స్ పెట్టకపోవడం వల్ల రిజెక్ట్ అయింది. కొన్ని అప్లికేషన్స్ లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత పంపించారనమాట. సో అందువల్ల రిజెక్ట్ కావడం జరిగింది. సో ఈ సెవరల్ రీజన్స్ వల్ల టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ అనేటువంటి పోస్ట్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి. తర్వాత మనకి రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి కూడా మనకి అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి. సో అవి మీరు ఇక్కడైతే చూడొచ్చు, చాలామంది అయితే ఉన్నారు. సో ఇక్కడ అప్లికేషన్ అనేది ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్లో లేకపోవడం, అలాగే డీడీ అనేది పే చేయకుండా పంపించారండి. చూడండి ఎన్ని మిస్టేక్స్ చేశారో. నేను క్లియర్గా అన్నీ చెప్పాను, అయినా కూడా నేను చెప్పినా చెప్పకపోయినా మీరు అప్లికేషన్ పంపించేటప్పుడు ఒకసారి నోటిఫికేషన్ చూసుకోవాలి కదా, అప్లికేషన్లో ఏమేమి ఎన్క్లోజ్ చేయాలనేది చూసుకోవాలి కదా, మీ యొక్క రెస్పాన్సిబిలిటీ అది. సో ఇక్కడ ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్లో లేకపోవడం వల్ల, డీడీ సరిగ్గా పే చేయకుండా డీడీ స్లిప్ పెట్టకపోవడం వల్ల, ఇలాగ చూడండి ఇలాగ నలుగురివి రిజెక్ట్ అయ్యాయి ఇలాగ. ఓకే, అలాగే self addressed envelope covers with postal stamp పెట్టకపోవడం వల్ల, కొంతమంది ఓవర్ ఏజ్ ఉన్నా కూడా, ఓకే వాళ్ళ యొక్క ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా పెట్టారనమాట అప్లికేషన్, వాళ్ళది రిజెక్ట్ అయింది. అలాగే application is not in prescribed format, examination D D not paid and not enclosed, వీళ్ళైతే చాలా మిస్టేక్స్ చేశారు. సో ఇలాగ సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్తో పాటు పోస్టల్ స్టాంప్స్ పెట్టలేదన్నమాట. చూడండి ఎన్ని మిస్టేక్స్ చేశారో. కొంతమంది అయితే ఓకే అప్లికేషన్ అనేది డ్యూ డేట్ డ్యూ డేట్ తర్వాత వచ్చిందని చెప్పేసి రిజెక్ట్ అయ్యాయి. ఎందుకంటే మనకి లాస్ట్ డే రోజునే మనకి కొన్ని ఆ జిల్లాలకైతే మనకి నోటిఫికేషన్స్ వచ్చాయని తెలిసింది కాబట్టి అది మీ మిస్టేక్ కాదు. లాస్ట్ డేట్ తర్వాత కూడా వెళ్ళాయంటే అది మీ ప్రయత్నం మీరు చేశారు, ఓకే. కానీ కొంతమంది అసలు ఎన్వలప్ పెట్టలేదు, పోస్టల్ స్టాంప్స్ పెట్టలేదు, డీడీ ఎన్క్లోజ్ చేయలేదు, సర్టిఫికేట్స్ పెట్టలేదు. ఇలాగ ఎన్ని మిస్టేక్స్ చేశారో చూడండి. అవన్నీ ఓకే అయితే మీకు హాల్ టికెట్ వచ్చేది. సో ఈ కొమరం భీం జిల్లాకి సంబంధించి, కరీంనగర్కి సంబంధించి, మహబూబాబాద్ జిల్లాకి సంబంధించి హాల్ టికెట్స్ ఈరోజు ఇష్యూ చేయాల్సింది, కానీ అఫీషియల్ వెబ్సైట్లో పెట్టలేదన్నమాట. అఫీషియల్ వెబ్సైట్లో పెడితే నేను మీకు చెప్తాను. ఓకే, సో ఇవి మనకి రిజెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క list. So one ninety nine rupees course అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.